అక్షయ్ తో గొడవపడి అతని కార్ దిగి క్యాబ్ తీసుకున్న స్నేహ నేరుగా వాళ్ళమ్మమ్మ ఇంటికి వెళ్ళింది. 5 ఏళ్ల తర్వాత కొడుకుతో ఆ గుమ్మంలో అడుగుపెట్టి ఆ ఇంటిని చూసింది. ఆ ఇల్లు అప్పుడు ఎలా ఉందో ఇప్పటికీ అలాగే ఉంది. పెరటి మొక్కలు, పూల చెట్ల మధ్యలో ఉన్న చిన్న అందమైన పొదరిల్లు. ఆ ఇంటిని చూడగానే ఒక్కసారిగా ఆమెకు గత జ్ఞాపకాలు చుట్టుముట్టాయి. స్నేహ తల్లి చనిపోకముందే ఆమె తండ్రి రంగనాథ్ రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆ విషయం ఎవరికీ తెలియకుండా కొన్ని రోజుల పాటు అతని రెండో భార్య జయంతిని, ఆమెకు పుట్టిన కూతురు పర్ణికను వేరే ఇంట్లో ఉంచాడు. ఆ తర్వాత కొంతకాలానికి స్నేహ తల్లి విమల చనిపోవడంతో జయంతి పర్ణికలను డైరెక్ట్గా ఇంటికే తీసుకొచ్చాడు. ఆ తర్వాత జయంతి చేతిలో స్నేహకు కష్టాలు మొదలయ్యాయి. తండ్రి రంగనాథ్ కూడా జయంతి మాటల్నే నమ్మేవాడు. ఫలితంగా తల్లిపోయిన తర్వాత స్నేహ జీవితం నరకంగా మారింది. అలాంటి సమయంలో ఆమెకు ఉన్న ఒకే ఒక్క ఓదార్పు ఆమె అమ్మమ్మ శాంతమ్మ. ఆమె పేరుకు తగ్గట్టే శాంతమూర్తి. మనవరాలు స్నేహను ప్రేమగా చూసుకునేది. 5 ఏళ్ల పాటు జీవితంపై ఆశ కోల్పోయిన స్నేహకు శాంతమ్మ సపోర్ట్ చేసి జీవితంపై నమ్మకాన్ని పెంచి తన బతుకుతనను బతికేలా ఎంకరేజ్ చేసింది. దానికి ఫలితంగానే యువన్ రూపంలో మళ్లీ ఆనందాలు తిరిగి వచ్చాయి. ఎవరు అని లోపల నుండి వస్తున్న శాంతమ్మ పిలుపు విని ఈ లోకంలోకి వచ్చింది స్నేహ. ఆనందంగా ఆమెకు ఎదురెళ్ళి, అమ్మమ్మ ఎలా ఉన్నావు, ఎన్ని రోజులైందో నిన్ను చూసి అంటూ కౌగిలించుకుంది. మనవరాల్ని చూస్తా ఆమె కళ్ళల్లో వెంటనే కన్నీళ్లు నిండిపోయాయి. ఆనందంతో స్నేహను దగ్గరకు తీసుకుంది. Mummy, who's this old lady అని అమాయకంగా అడిగాడు Yuvan. She's my grandmother, call her granny అని యువన్తో చెప్పి, అమ్మమ్మ వీడు నా కొడుకు యువన్ అని చెప్పింది. అది వినగానే శాంతమ్మ మునిమనవణ్ణి ప్రేమగా దగ్గర తీసుకుంటూ, నీ జీవితంలోకి మళ్ళీ నవ్వులు తీసుకొచ్చింది నా మునిమనవడే అంటూ ప్రేమగా యువన్ తల నిమిరి ఇద్దర్ని ఇంట్లోకి తీసుకెళ్లింది. చాలా సంవత్సరాల తర్వాత వచ్చిన స్నేహ కోసం శాంతమ్మ తన చేత్తో అన్నీ కమ్మగా వండిపెట్టింది. రాత్రికి ముగ్గురు ఆరుబయట పండు వెన్నెల్లో పడుకుని ముచ్చట్లు చెప్పుకుంటూ హాయిగా నిద్రపోయారు. తర్వాత రోజు ఉదయాన్నే యువన్ను తీసుకుని ఆ ఊరు చూపిస్తూ తాను పెరిగిన ప్రదేశాలను, చదువుకున్న స్కూల్ను చూపించడానికి బయటకు వచ్చింది స్నేహ. ఇంతలో ఆమె ఎదురుగా హఠాత్తుగా ఒక కార్ వచ్చి ఆగింది. అందులో నుండి కిందకు దిగిన పర్ణికను చూడగానే అప్పటిదాకా స్నేహ ముఖంలో ఉన్న చిరునవ్వు మాయమైపోయింది. పర్ణిక ఆమెను చూసి, ఓ బయలుదేరుతున్నట్టున్నావ్ అని అంది. స్నేహ విసుగ్గా, నేనెక్కడికి వెళ్తే నీకెందుకు, దయచేసి మళ్ళీ నన్ను డిస్టర్బ్ చేయొద్దు పర్ణిక, ప్లీజ్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. కానీ పర్ణిక ఆమెకు అడ్డుగా నుంచుంటూ, చూడు, నీ మీద ప్రేమతో నేనేమిక్కడికి రాలేదు, అసలు నీ ముఖం చూడాలన్నా చిరాగ్గా ఉంది కానీ నాన్న నిన్ను చూడాలనుకుంటున్నారు, ఆయన కోసమే ఇక్కడికొచ్చాను అని చిరాగ్గా చెప్పింది. ఆ మాటలు వినగానే స్నేహ అక్కడే ఆగిపోయింది. ఆమెకు తన కుటుంబంతో ఎలాంటి సంబంధం పెట్టుకోవాలని లేదు. కాని ఇప్పుడు తన తండ్రి మాట వినకపోతే అతను తన అమ్మమ్మని బెదిరించి ఇబ్బంది పెడతాడని స్నేహకు ముందే తెలుసు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇండియా రావడానికి ప్రధాన కారణం కూడా రంగనాథ్. స్నేహకి కాల్ చేసి, ఇంటికి పెద్ద కూతురుగా ఉన్న నువ్వు నీ చెల్లి పెళ్లికి రాకపోతే, నీ చెల్లికి జరగబోయే ఎంగేజ్మెంట్లో లేకపోతే నలుగురు నానా రకాలుగా మాట్లాడతారు. అందుకే ఈ పెళ్లి సరిగ్గా జరగాలంటే ఎట్టి పరిస్థితుల్లో అయినా నువ్వు ఇండియాకి తిరిగి రావాలి. కాదని రాకుండా ఉంటే మీ అమ్మమ్మ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించుకో అని ఫోన్లోనే బెదిరించాడు. తండ్రి రమ్మన్నాడని చెప్పగానే ఇంకేం మాట్లాడకుండా యువన్ని తీసుకుని వెళ్లి కారులో కూర్చుంది స్నేహ. పర్ణిక నవ్వుకుంటూ కార్ స్టార్ట్ చేసింది. నిన్న ఎయిర్పోర్ట్ నుండి నిన్ను కారులో తీసుకెళ్లాడు చూడు, అతనెవరు? నిజంగా నీ కొడుక్కి తండ్రి అతనేనా అని హఠాత్తుగా అడిగింది పర్ణిక. అదంతా నీకనవసరం అంటూ టాపిక్ను కట్ చేయడానికి ట్రై చేసింది స్నేహ. నిజంగా నీ కొడుక్కి తండ్రి అతనే అయితే నువ్వు అతనితో పాటు ఉండాలి కదా, మీ అమ్మమ్మ వాళ్ళింట్లో ఏం చేస్తున్నా అని అనుమానంగా చూస్తూ మళ్లీ ప్రశ్నించింది పర్ణిక. ఆన్సర్ చేయడం ఇష్టం లేనట్లుగా సైలెంట్గా కూర్చుంది స్నేహ. అంటే నా అనుమానం నిజమే, అతను నీ బిడ్డకి తండ్రి కాదు, నీకు భర్త అంతకన్నా కాదు, ఖచ్చితంగా ఎవరో థర్డ్ పర్సన్ అని కంక్లూషన్కి వచ్చినట్లుగా అంది పర్ణిక. ఆమె మాటలకి స్నేహ విసుగ్గా చూసి, నువ్వు ముందు నా మీద కాన్సంట్రేషన్ తగ్గించి డ్రైవింగ్ మీద దృష్టి పెట్టు అని బెదిరించింది. పర్ణిక ఏదో అర్థమైనట్లుగా చిన్నగా నవ్వి, అయితే నీకు కూడా పెళ్లి సంబంధం చూడమని నాన్నకి చెప్తానులే అని నవ్వుతూ అంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడి నాకు అనవసరంగా కోపం తెప్పించొద్దు అని సీరియస్గా చెప్పింది స్నేహ. కాని పర్ణిక ఆమె సీరియస్నెస్ను పెద్దగా పట్టించుకోకుండా నవ్వుకుంది. కాసేపటికి కార్ ఖరీదైన విల్లాలోకి వెళ్ళింది. కార్ దిగిన స్నేహ ఆ ఇంటిని తలెత్తి పరిశీలనగా చూస్తూ, కొంచెం కూడా మార్పులేదు అనుకుంటూ ఆ ఇంట్లోకి అడుగుపెట్టింది. స్నేహను చూడగానే జయంతి హడావిడిగా ముందుకు వచ్చి, రామ్మా స్నేహ, ఎలా ఉన్నావు? నిన్ను చూసి చాలా సంవత్సరాలైంది అంటూ పలకరించింది. స్నేహ ఆమెకు దూరంగా జరుగుతూ, నువ్వింత నటించాల్సిన అవసరం లేదు, నీకు నేనంటే ఇష్టం లేదని నాకు బాగా తెలుసు అని అంది. నువ్వింకా ఏం మారలా, ఇన్ని సంవత్సరాలైనా నీ తల్లితో ఎలా మాట్లాడాలో నీకు తెలీదు అంటూ ఒక గొంతు కరకుగా వినిపించింది. స్నేహ తల తిప్పి ఆ గొంతు వినిపించిన వైపు చూసింది. పై ఫ్లోర్ నుండి ఆమె తండ్రి రంగనాథ్ కిందకి వస్తున్నాడు. అతని కళ్ళల్లో స్నేహపైన కోపం స్పష్టంగా కనిపిస్తోంది. పైగా ఆమె చేతిలో ఉన్న యువని చూసిన వెంటనే అతను ముఖం చిట్లిస్తూ, నువ్విక్కడి నుండి ఒంటరిగా వెళ్ళావు, కానీ ఈరోజు నీతో పాటు ఒక పిల్లాన్ని తీసుకొచ్చి నా ఇంటి ముందు నిలబెట్టావంటే నీకెంత ధైర్యం అని అన్నాడు. ఆ మాటకు స్నేహ అతని వైపు చూసి, నా కొడుకుతో రావడానికి నేనెందుకు భయపడాలి అని అంది. అది విన్న రంగనాథ్ ఆవేశంగా, వీడిని నా మనవడి కింద చస్తే ఒప్పుకోను అని అరిచాడు. అది చూసిన పర్ణిక వెంటనే రంగనాథ్ దగ్గరకు వెళ్లి చేత్తో అతని గుండెలపై నిమురుతూ, నాన్నా మీరు ఆవేశపడకండి, ఎంత కాదన్నా అక్క నీ కూతురు, అతను నీ మనవడు అంటూ మనవడు అనే పదాన్ని ఎగతాళిగా నొక్కి పలికింది. స్నేహ అక్కడ జరుగుతున్న డ్రామానంతా విరక్తిగా చూసింది. 5 ఏళ్ల క్రితం ఇదే కుటుంబం తనను ఎంతగా అవమానించి ఇంటి నుండి బయటికి పంపించిందో గుర్తు చేసుకుంటుంది. ఆ రోజు ఆ ఇంటితో, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళతో ఆమెకు సంబంధం తెగిపోయిందని ఇక కొత్తగా బాధపడాల్సింది ఏమీ లేదనుకుంటూ తండ్రి వైపు సూటిగా చూస్తూ, శువన్ నా కొడుకు, అతన్ని మీరు మనవడిగా గుర్తించినా గుర్తించకపోయినా నాకు పెద్ద తేడా ఏమీ లేదు. నేను ఎంగేజ్మెంట్ పూర్తయిపోగానే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని చెప్పి వెనక్కి తిరిగింది. రంగనాథ్ వెంటనే తనను పట్టుకున్న పర్ణికను విడిపించుకుంటూ అడుగు ముందుకు వేసి, నేను నిన్ను మాత్రమే పిలిచాను, నీ కొడుకుని కాదు. రేపు నువ్వందరి ముందు వాణ్ణి వేసుకుని తిరిగితే నా పరువు మర్యాదలు ఏం కావాలి? ఈ నిశ్చితార్థానికి నువ్వు వాణ్ణి తీసుకురావడానికి వీల్లేదు అని గట్టిగా అన్నాడు. అప్పుడు స్నేహ అతని వైపు ఒక్క క్షణం సూటిగా చూసి ఏం మాట్లాడకుండా ఆ ఇంటి గడప దాటింది. విల్లా గేట్ నుండి బయటకు వెళ్లబోతుండగా అప్పటికే లోపలికి వస్తున్న కార్ సడన్ గా ఆమె ముందు ఆగింది. డోర్ తీసుకుని అందులో నుండి బయటికి దిగాడు పర్ణికకు కాబోయే భర్త వైభవ్. అతన్ని చూడగానే స్నేహ ముఖం తిప్పుకుని పక్కకు వెళ్లిపోయింది. వెంటనే వైభవ్ ఆమెకు అడ్డుగా వెళ్లి స్నేహను ముందుకు కదలనివ్వకుండా నించున్నాడు. స్నేహ అతన్ని సూటిగా చూసి, అడ్డు తప్పుకో అని అంది. కాని వైభవ్ తప్పుకోకుండా ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత నా ఎంగేజ్మెంట్కి రావడానికి నీకు సిగ్గుగా అనిపించట్లేదా అని అడిగాడు. అతని మాటలకు స్నేహ పిడికిలి కోపంతో బిగుసుకుంది. కాని వెంటనే బిగువున కంట్రోల్ చేసుకుంటూ ఏం మాట్లాడకుండా తప్పుకోబోయింది.
ఈ ప్రశ్నలకి సమాధానం తెలుసుకోవాలంటే వెంటనే వినండి. Only on pocket FM.